అర్హత ఉన్నప్పటికీ రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్ల లిస్టులో తమ పేర్లు ఎందుకు రాలేదని, అనర్హత గల వారి పేర్లు ఎలా లిస్టులో వస్తాయని గ్రామ సభల్లో అధికారులను గ్రామస్తులు నిలదీశారు. పేదలకు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అందించేందుకు రేషన్ కార్డు ముఖ్యం కావడంతో రేషన్ కార్డు అర్జీదారులు గ్రామ సభల్లో ఆందోళనకు దిగారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంతో పాటు పాలమాకుల, ముండ్రాయి, గట్లమల్యాల, సంతోష్ నగర్, కోనాయిపల్లి, తిమ్మాయిపల్లి గ్రామాల్లో అధికారులు ప్రజాపాలన గ్రామ సభలను ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో అర్హులందరి పేర్లు వచ్చాకే ఫైనల్ లిస్ట్ అవుట్తో గ్రామ సభలు ఏర్పాటు చేయాలని గ్రామస్తులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. అధికారులు తప్పుడు నివేదికతో పేద కుటుంబాలకు రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు తదితర సంక్షేమ పథకాలు అందకుండా పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రజాపాలన పేరిట స్వీకరించిన దరఖాస్తులను అధికారుల నిర్లక్ష్యంతో కొందరి అర్జీదారుల పేర్లు ఆన్లైన్లో నమోదు చేయకపోవడంతో సంక్షేమ పథకాలను పొందలేకపోతున్నామని ప్రజలు అధికారులను నిలదీశారు. ప్రజాపాలన కార్యక్రమం నిరంతర ప్రక్రియ అని అధికారులు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ ప్రజలు తమ పేర్లు లిస్టులో ఎందుకు రాలేదని ప్రశ్నించారు. గత 10 ఏళ్లుగా ఇవ్వని సంక్షేమ పథకాలు కాంగ్రెస్ అందిస్తానని ప్రకటించడంతో జీర్ణించుకోలేక బీఆర్ఎస్ నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు గొడవలు సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారని, గత బీఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇచ్చారో చెప్పాలని కాంగ్రెస్ నాయకులు అనడంతో పాలమాకుల గ్రామంలో కాసేపు ఇరు వర్గాల మధ్య గొడవకు దారితీసింది. దీంతో రాజగోపాల్పేట ఎస్ఐ ఎండి ఆసిఫ్ పోలీస్ బృందంతో అక్కడకు చేరుకొని నచ్చజెప్పడంతో గ్రామసభ సజావుగా కొనసాగింది. కాగా మండల వ్యాప్తంగా గ్రామ సభలను పూర్తిగా పోలీసుల పహారాలోనే నిర్వహించారు అధికారులు.
ప్రజాపాలనలో విధిలో భాగంగా అధికారులు మా గ్రామానికి వచ్చి అన్ని చూసినారు. రేషన్ కార్డు ఎవరిదైతే పేర్లు యాడింగ్ లేవో, గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు తిరిగినా యాడ్ కాలేదు, కానీ యాడింగ్ లిస్టులో కొందరు వచ్చినాయి. ఇప్పుడు కూడా జరిగేది ఏంటంటే లేని వారికి వచ్చే విధంగా ఈ గవర్నమెంట్ సహకరించాలని కోరుతున్నాం. పోయి ఈ అధికారుల మీద ఈరోజు అందరూ అడగడం ఎందుకంటే, గతంలో ఎంఆర్ఓ కూడా వచ్చి నిజమైన లబ్ధిదారులకు 5 సార్లు లీస్టు డబుల్ బెడ్రూమ్లో క్యాన్సిల్ చేసినా కానీ అందులో ఉన్నవారికి లేని వారికి అందరికీ ఇచ్చేసి దాన్ని మొత్తం కలగూర కంపి చేసిర్రు. అదేవిధంగా ఈ రోజు కూడా 700 అప్లికేషన్లు వస్తే 200 మాత్రమే చదివిర్రు. బాకీ మరి వస్తాయా రావా, దానికి ఒక క్లారిటీ అధికారులు ఇవ్వాలని అడిగారు తప్ప ఎవరు ఈ గ్రామ సభను అడ్డుకోలేదు, అట్లని ఎవరు లొల్లి పెట్టలేదు. క్వశ్చన్ చేసిర్రు తప్ప ఏ లొల్లి లేదు. అలాంటిది రైతు భరోసా కూడా గత 2 సార్లు ఇయ్యలేదు కనుక రుణమాఫీ కొందరికి చేసిర్రు, చేసిన వారు బాగానే ఉన్నారు కానీ చెయ్యని వారు బాధపడుతున్నారు కనుక చేసేది ఎప్పుడు చేస్తారు అని ఈ గవర్నమెంట్ ఒక భరోసా ఇస్తే మాకు ఒక నమ్మకం ఉన్నది. పోయినసారి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో కూడా చాలా మందికి పాలమాకులకు వచ్చినాయి. అదేవిధంగా 500 ఇండ్లు పాలమాకులకు శాంక్షన్ చేసి లేని వారికి లేదు అనే ప్రాబ్లం రాకుండా వచ్చే విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఈ ఉన్న గవర్నమెంట్ సహకరించి అందరికీ ఇవ్వాలని మా మనవి.
ఈరోజు ప్రజాపాలనలో భాగంగా మా పాలమాకుల గ్రామంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. గ్రామసభలో 4 అంశాలను తీసుకున్నారు. అందులో మొదటి అంశము ఆత్మీయ భరోసా కింద తీసుకున్నారు. ఆత్మీయ భరోసాలో కూడా కొంతమంది అనర్హుల పేరు రావడము, అర్హులైనటువంటి పేర్లు రాకపోవడం జరిగింది. మరియు ఆ తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అని, ఇందిరమ్మ ఇండ్లలో 700 పైచీలకు అప్లికేషన్లు ఉన్నప్పటికీ 231 పేర్లు మాత్రమే రావడం జరిగింది. అందులో 231లో కూడా నిజమైనటువంటి అర్హులను పక్కన పెట్టి అర్హత లేనటువంటి వాళ్ళ పేర్లు కూడా అందులో జోడించడం జరిగింది. కాబట్టి లబ్ధిదారులు చాలా నష్టపోవడం జరుగుతూ ఉంది. అలాగే రైతు భరోసా గత 2 సార్లు కూడా ఇవ్వలేకపోయింది. ఈసారైనా తప్పకుండా అందరికీ వస్తుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. నిజమైనటువంటి అర్హులకు లబ్ధి చేకూరాలంటే ఈ రేషన్ కార్డు ముఖ్యమైనది. ఆ రేషన్ కార్డులో కూడా అవకతవకలు జరిగినవి. నిజమైన అర్హులైనటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు రేషన్ కార్డు రాలేకపోతున్నాయి. ఖచ్చితంగా దీనిపైన చర్య తీసుకొని ప్రభుత్వం వెంటనే అధికారులను మందలించి తప్పకుండా అర్హులైనటువంటి లబ్ధిదారులకు రేషన్ కార్డులు ఇప్పించి వాటితో పాటు ఇందిరమ్మ ఇళ్లను కూడా ఇప్పించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.